అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలో వెలసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు హరికృష్ణ శర్మ మంత్రోచ్చరణల నడుమ స్వామివారి బ్రహ్మోత్సవాలు గ్రామ పెద్దలు, గ్రామస్తులు ప్రారంభించారు. ప్రతిరోజు స్వామివారికి పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఆలయ కమిటీ చైర్మన్ కల్లమడి రామమూర్తి, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు మాట్లాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా గ్రామీణ క్రీడా పోటీలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నామన్నారు. ఈ నెల 14వ తేదీ నుండి 24వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలను 11 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ నెల 14న అంకురార్పణ కలశ స్థాపనతో మొదలై 15న ధ్వజారోహణ, పుష్పక విమానోత్సవ సేవ, 16న సింహ వాహనోత్సవం, 17న శేష వాహనం, 18న ఆంజనేయ స్వామి వాహనం, 19న గరుడోత్సవం, 20న గజేంద్రోత్సవం, 21న శ్రీ చెన్నకేశవ స్వామి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ మహోత్సవం రథోత్సవం, 22న అశ్వవాహనం, 23న హంస వాహనం, పట విసర్జన, 24న గ్రామోత్సవం, శరణోత్సవం మహత్కార్యాలతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయని తెలిపారు. అలాగే ఆలయ ప్రధాన అర్చకులు హరికృష్ణ శర్మ ఆలయ చరిత్రను వివరిస్తూ 11 తరాలుగా తమ వంశస్థులు స్వామివారికి పాదసేవలు చేయుచున్నామని, స్వామివారి సేవలో ఎన్నో మహిమలు, భక్తులు కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరజిల్లాడన్నారు. ఆలయంలోని గర్భగుడిలో ఒకే పీఠంపై శివకేశవులు వెలసి ఉండడం విశేషం. జనమేజయుడు అనే మహారాజు చెన్నకేశవ స్వామి విగ్రహ ప్రతిష్ఠ గావించడాన్ని స్వామివారి కుడి అభయహస్తం కింద స్వయభుగా శివలింగం వెలసి ఉండడం గొప్ప విశేషదాయకమన్నారు. శ్రీ మహావిష్ణువునకు నిజ స్వరూపంలో కుడి హస్తంలో చక్రం, ఎడమ హస్తంలో పాంచజన్యం మరియు కుడి భాగంలో అభయహస్తంలో, ఎడమ భాగంలో గద్రాస్తం ధరించి ఉండుట సహజం. కానీ యాడికిలోని చెన్నకేశవ స్వామి ఆలయంలో స్వామి స్వరూపంలో మార్పుగా కుడి హస్తంలో పాంచజన్యం, ఎడమ హస్తంలో చక్రము, కుడి భాగంలో అభయహస్తము. ఈ అభయహస్తము కిందనే సాక్షాత్తు స్వయంభువుగా శివలింగం వెలసి ఉండటం, ఎడమ భాగంలో గంధ్రహస్తం కలిగి ఉండటం గొప్ప విశేషం. శివ వైష్ణవులు ఒకే పీఠంపై వెలసి శంఖ చక్రములు మార్పుగా నుండు దేవాలయం తెలుగు రాష్ట్రాలలో కనిపించకపోవచ్చునని విశ్లేషకులు అంటున్నారు. అలాగే ఈ ఆలయంలో 3 ఉపాయాలున్నాయని, వీటిలో ఆంజనేయ స్వామి ఉత్తరాభిముఖము కలిగి తూర్పు ద్వారం కలిగి ఉండే స్వామి విశేషం ఏమిటంటే, రావణుడు సీతాపహరణ అనంతరం సీతమ్మ జాడను కనుగొన్న ఆంజనేయ స్వామి ఆనందభరితుడై ఉత్తర ముఖంగా శ్రీరామచంద్రుల వారి చెంతకు బయలుదేరినట్లు చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. మిగిలిన 2 ఉపాయాల్లో అమ్మవార్లు వెలసి ఉన్నారు. శ్రీకృష్ణ దేవరాయలు ఆలయాన్ని అభివృద్ధి చేశారన్నారు. అలాగే ప్రతి పండుగను వేడుకలాగే జరుపుకోవడం వలన బేడుకాపురంగా పిలువబడే ఊరును క్రమేణా యాడికిగా రూపాంతరం చెందిందని గ్రామ పెద్దలు చెబుతున్నారు. ఇలాంటి శివలక్ష్మి చెన్నకేశవ స్వామి ఆలయం యాడికిలో ఉండడం గ్రామస్తుల అదృష్టమన్నారు.
స్వామి ఉత్తరాభిముఖంగా ఉన్నాడు. సీతాపహరణం జరిగినప్పుడు స్వామివారు, ఆంజనేయ స్వామివారు సీతమ్మ వారి యొక్క జాడను కనుగొని రామచంద్రమూర్తికి శుభవార్త చేరవేయటానికి ఉత్తరాభిముఖంగా ప్రయాణం చేస్తూ ఇక్కడ ప్రతిష్ట గావింపబడి ఉన్నారు. అదేవిధంగా కోరిన కోరికలు ఈ శుభసూచకమైనటువంటి వార్తను రామచంద్రమూర్తికి చేరవేయడానికి వెళ్తున్న సమయంలో ఏ భక్తుడు కోరికను కోరినా శుభసూచకంగా వరిస్తుందని ఒక ఇది ఇక్కడ సాంప్రదాయబద్ధంగా ఆచార వ్యవహారంగా వస్తున్నటువంటి క్రియ. కావున స్వామివారి యొక్క మూల స్వరూపమైనటువంటి విశిష్ట శివకేశవ స్వరూపంగా ఉంచబడి ఉన్నది. లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం విశిష్టత ఈ విధంగా ఉన్నది. లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవతా నమః. హరి ఓం.